హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Na Ooha Prapancham. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? రిషి గార్డెన్లో పుషప్స్ చేస్తూ ఉంటాడు. ఏ వసు, ఏంటే ఇంత హడావిడిగా ఉన్నావు? రోజు వెళ్ళే కాలేజీనే కదా అని అంటుంది లక్ష్మి. అబ్బా అమ్మమ్మ, ఈరోజు స్పెషల్ క్లాస్ ఉందిలే, త్వరగా వెళ్ళాలి అని టెన్షన్ పడుతూ ఉంటుంది వసు. మను కూడా వస్తాడు కదే, కలిసి వెళ్ళండి ఇద్దరు అని అంటుంది లక్ష్మి. లేదమ్మమ్మ, నా ఫ్రెండ్ ఏంజిల్ ఉంది కదా, ఏంజిల్ నేను కలిసి వెళ్తున్నాం, త్వరగా వెళ్ళాలి, మను లేటుగా వస్తాడు అని బ్యాగ్ తీసుకుని వెళ్ళబోతూ ఉంటుంది. వసు టిఫిన్ చేసి వెళ్ళు అని అంటుంది సుమిత్ర. వద్దుమా, ఏంజిల్ నేను బయట తింటాం అని అంటుంది. ఇంట్లో చేసి పెట్టేవి నచ్చవు, బయట తిండి లొట్టలేసుకుంటూ తింటారు, ఏం పిల్లలో ఏంటో అని అంటూ ఉంటుంది సుమిత్ర. పోనీలే సుమిత్ర, ఈ వయసులోనే కదా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసేది, బయట తిననివ్వు అని అంటాడు మహేంద్ర. Thanks మావయ్య, నువ్వు సూపర్, నువ్వు అర్థం చేసుకున్నట్టు ఎవరూ అర్థం చేసుకోరు అని అంటుంది వసు. వసు మంచి హోటల్లో తిను, హైజీనిక్ ఇంపార్టెంట్ అని అంటాడు మహేంద్ర. ఓకే మావయ్య బాయ్ అని అంటూ సుమిత్రకి లక్ష్మికి కూడా బాయ్ చెప్పేసి ఇంట్లో నుండి గుమ్మం బయటకు అడుగు పెడుతుంది వసు. అమ్మో, రిషి బావ చూడకుండా త్వరగా గేట్ దాటేయాలి అని అనుకుంటూ పైనుండి చూస్తాడేమో అని భయం భయంగా టెన్షన్ టెన్షన్గా వెనక్కి తిరిగి పైకి చూస్తూ నడుస్తూ ఉంటుంది ముందుకి వసు. రిషి గార్డెన్లో అప్పటికే పుషప్స్ తీసి అప్పుడే నిలబడి ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాడు. రిషి చూడకుండా రిషి నుండి తప్పించుకోవాలి అని వెనక్కి పైకి చూస్తూ ముందుకు నడుస్తున్న వసు ఎక్సర్సైజ్ చేస్తున్న రిషికి తగులుతుంది. రిషికి తగిలి బంతిలా కొంచెం వెనక్కి వచ్చి పడిపోబోతుంది. పడిపోబోతున్న వసుని రిషి తన చేత్తో పట్టుకుంటాడు పడకుండా. వసు భయంతో రిషి చేతిని గట్టిగా పట్టుకునే క్రమంలో లాగడంతో అనుకోకుండా రిషి కూడా బ్యాలెన్స్ తప్పి రిషి కూడా పడిపోబోతూ ఉంటాడు. ఏ అంటూ వసు రిషిని, రిషి వసుని పట్టుకుని ఒకరి మీద ఒకరు పడిపోతారు. అలా ఊహించని పరిణామాల మధ్య రిషి వసు చాలా కాలం తర్వాత ఒకరినొకరు చూసుకుంటారు. అలా కొంతసేపు ఏమీ అర్థం కాక ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉండిపోతారు. తర్వాత ఇద్దరూ తేరుకొని ఈ ప్రపంచంలోనికి వస్తారు. ఏ బుద్ధుందా నీకు అసలు, లే మీద అని తోస్తూ ఉంటుంది వసు. ఓ my God, అసలేం జరిగింది, ఎలా పడ్డానో అని మొత్తం ఒకసారి రివైండ్ చేసుకుంటూ ఉంటాడు రిషి. హలో మిస్టర్, చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతున్నట్టున్నారు, లేవమంటుంటే చెవులు పనిచేయడం లేదా అని అంటుంది వసు విసుగ్గా. సారీ మేడం అని రిషి లేచి నిలబడతాడు. వసు కూడా లేచి నిలబడి, ఎవడికి కావాలయ్యా నీ సారీ, అసలు నువ్వు మనిషివేనా, కొంచెమైనా బుద్ధి జ్ఞానం లేదా నీకు? ఆడపిల్ల కనిపిస్తే చాలు సొల్లు కార్చుకుంటూ పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తారు అని కోపంగా తిడుతూ ఉంటుంది రిషిని వసు. హలో, నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అస్సలు ఊరుకోను, అసలు నీ వల్లే నేను పడబోయాను, అసలు ఎవరు మీరు ఇలా మా ఇంట్లో నుంచి దొంగలా వెళ్తున్నారు, మీరే వచ్చి నాకు తగిలి నేను కూడా కింద పడేలా చేశారు, ఎందుకొచ్చో, ఏం దొంగతనం చేసో, బ్యాగ్ చూపించు, దొంగతనం చేసి ఎవరూ చూడకుండా పారిపోదాం అనుకుంటున్నావా? నేను చూశాను కాబట్టి సరిపోయింది. అమ్మా, డాడ్, మన ఇంట్లో దొంగలు పడ్డారు, త్వరగా రండి. ఏ చెప్పు, నువ్వు ఒక్కదానివే వచ్చావా? నీతో పాటు ఇంకెవరైనా వచ్చారా? ఎంతమంది వచ్చారు? మా ఇంట్లో ఏమేం దొంగతనం చేశారు? మర్యాదగా చెప్పు, ఏమేం తీసావు నువ్వు అని ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటాడు రిషి. వసు షాకింగ్గా అలా చూస్తూ నిలబడిపోయి ఉండిపోతుంది. ఓరి నాయనో, మా ఇల్లు అంటున్నాడు అంటే ఇతను రిషి భావన. ఎవరి కళ్ళకైతే కనిపించకుండా త్వరగా గేట్ దాటేయాలి అనుకున్నానో వాళ్ళకే బుక్ అయిపోయానా అని అనుకుంటూ ఉంటుంది వసు. ఏంటి నా ప్రశ్నలకు సమాధానం ఇవ్వకుండా సైలెంట్గా ఉన్నావు? పోలీసులకు ఫోన్ చేయమంటావా అని అంటూ ఉంటాడు రిషి. నేనేమి దొంగను కాదు అని అంటుంది వసు కోపంగా. హా, ఒక దొంగ నేను దొంగని అని ఎప్పుడు ఒప్పుకోడు. ప్రతి దొంగ చెప్పే మాట ఇదే, నేను దొంగను కాదు అని. హ, దొంగ దొంగ అని చెప్పుకుంటాడా ఏంటి? అలాగే నువ్వు కూడా. అయినా చూడ్డానికి బాగున్నావు కదా, కాళ్ళు చేతులు కూడా బాగానే పనిచేస్తున్నాయి కదా, ఏదైనా పని చేసుకోవచ్చు కదా, ఇలా దొంగతనాలు చేసుకోకపోతే అని రిషి ఫుల్ క్లాస్ ఇస్తూ ఉంటాడు వసుకి. పాపం వసుకి ఏడుపొక్కటే తక్కువ అవుతుంది. దేవుడా, నేనే పాపం చేశానయ్యా, ఇలా బుక్ చేసేవేంటయ్యా అని పైకి చూస్తుంది. ఏంటి నేను మాట్లాడుతుంటే పైకి చూస్తున్నావు, ఎలా తప్పించుకోవాలి అని ప్లాన్ చేస్తున్నావా? అంత ఈజీగా తప్పించుకోలేవు అని అంటాడు రిషి. నేను చెప్పేది వినవా? నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు ఏంటి? పోనీలే అని ఊరుకుంటున్నాను. ఏంటి నేను దొంగనా? అన్నీ నీ ఇష్టం వచ్చినట్టు ఊహించుకుంటే సరిపోతుందా? ఎదుటి వాళ్ళు ఏం చెప్తారో విందాము అనే కామన్ సెన్స్ కూడా లేదా నీకు అని అంటూ ఉంటుంది వాసు. ఏంటి నాకే కామన్ సెన్స్ లేదు అంటావా? నిన్ను ఖచ్చితంగా పోలీసులకు పట్టిస్తాను. ఎంత అహంకారంగా మాట్లాడుతున్నావు? నా ఇంట్లో దొంగతనం చేయడానికి వచ్చి దొంగతనం చేసి తప్పించుకుని వెళ్ళిపోబోతూ నాకే అడ్డం తగిలి నన్నే కింద పడేసి మళ్ళీ నా మీదే రివర్స్లో మాట్లాడుతున్నావా? నీకెంత ధైర్యం? నీ తప్పుని కప్పిపుచ్చుకోవడానికి రివర్స్లో నా మీదే గట్టిగా మాట్లాడతావా? నిన్ను ఖచ్చితంగా పోలీసులకు పట్టిస్తాను, నిన్ను అస్సలు వదిలే ప్రసక్తే లేదు అని అంటూ ఉంటాడు రిషి. అంతలో ఇంట్లో వాళ్ళంతా బయటకు వచ్చి రిషి ఏమైంది అని అంటూ ఉంటారు. మన ఇంట్లోకి దొంగలు వచ్చారు డాడ్ అని అంటాడు రిషి వసుని చూస్తూ కోపంగా. దొంగలా? ఎక్కడా అని అంటాడు మహేంద్ర. ఎదురుగా కనిపిస్తున్నారు కదా, ఈవిడగారే పెద్ద దొంగ. ఈ మధ్య లేడీస్ కూడా దొంగతనాలు అది పట్టపగలు చేస్తున్నారు అంటే నేను నమ్మలేకపోతున్నాను అని అంటూ ఉంటాడు రిషి. హో, అందుకేనారా అమ్మా డాడ్ అని అరుస్తున్నావు ఇందాక నుంచి? ఇంత వయసు వచ్చినా మీ బావ మరదళ్ళ ఆటలు ఆపలేదా అని నవ్వుతూ ఉంటుంది లక్ష్మి. అందరూ నవ్వుకుంటారు. ఏంటి నేను సీరియస్గా మాట్లాడుతుంటే వీళ్ళందరూ నవ్వుతారేంటి? అయినా ఏంటి నానమ్మ అంటుంది బావ మరదలా?
అంటే తను వసునా అని వసుని షాకింగ్గా చూస్తూ ఉంటాడు రిషి. ఏంటమ్మా కాలేజ్కి ఇంకా వెళ్ళలేదా అని అంటాడు మహేంద్ర. వెళ్తున్నాను మావయ్య అని అంటుంది వసు తడబడుతూ. రిషి నువ్వు ఫ్రీగానే ఉన్నావు కదా, వసుని కారులో కాలేజ్ దగ్గర డ్రాప్ చేసి రారాదు అని అంటాడు మహేంద్ర. డాడ్ అని అనబోయేలోపే రిషి, వద్దు మావయ్య, మా ఫ్రెండ్ నేను కలిసి వెళ్తాము అని చెప్పాను కదా, తను నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది, నేను వెళ్తాను మావయ్య అని అంటుంది వసు. సరే జాగ్రత్తగా వెళ్ళు అని అందరూ కూడా నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోతారు. వసు కామ్గా కింద పడిన బ్యాగ్ని తీసుకుని వెళుతూ ఉంటుంది. అప్పటి వరకు షాకింగ్గా వసుని చూస్తున్న రిషి వసు వెళ్ళిపోతుంటే బ్యాగ్ తీసుకుని ఏ ఆగు అని అంటాడు సీరియస్గా రిషి. చచ్చాన్రా, మళ్ళీ ఆగమంటున్నాడు ఎందుకు అని అనుకుంటూ నిలబడుతుంది వసు. రిషి వసు ఎదురుగా వచ్చి నేను ఎవరు అని అడిగినప్పుడు వసుని బావా అని నువ్వు నాకు చెప్పాలి కదా అని అంటాడు. చెప్పే గ్యాప్ కానీ టైం కానీ నువ్వు ఇవ్వలేదు బావా అని అంటుంది వసు అమాయకంగా. మరీ అమాయకంగా ఫేస్ పెట్టుకోవాలా నేను అని తెలిసి కూడా నువ్వు నేను తెలియనట్టు ఎందుకు బిహేవ్ చేశావు అని అంటాడు రిషి. అయ్యో బావా, నాకు నిజంగా తెలియదు, నేను నిన్ను చూసి చాలా రోజులైంది కదా, నిన్ను ఈ మధ్యలో చూడలేదు కదా బావా, నిన్ను నేనెలా గుర్తుపట్టగలను, నిజంగా నువ్వెవరో నేను గుర్తుపట్టలేదు బావా, నువ్వు మా ఇల్లు అన్నావు కదా, అప్పుడే నువ్వు రిషి బావవి అని అర్థం చేసుకున్నాను అని అంటుంది వసు. అర్థం చేసుకున్నప్పుడు నువ్వు రిషి బావ కదా, నేను బావా వసుని అని నువ్వు ఎగ్జైట్గా ఫీల్ అవుతూ నాతో అనాలి కదా, మరి అదేం నీలో నాకు కనిపించలేదు అని అంటాడు రిషి. ఓరి నా బావో, నువ్వు అన్ని గమనించావా నా ఫేస్లో, ఏంట్రా ఇలా ఉన్నావు నువ్వు అని అనుకుంటూ నేను రియాక్ట్ అవ్వాలి అనుకున్నాను బావా అలానే ఎగ్జైటింగ్గా, కానీ అంతలో మావయ్య అత్తయ్య అమ్మమ్మ బయటకు వచ్చారు, అందుకే రియాక్ట్ కాలేకపోయాను నిజం బావా అని అంటూ ఉంటుంది వాసు. సరే వాళ్ళు వచ్చారు అని నువ్వు రియాక్ట్ కాలేకపోయావు, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత సారీ బావా నువ్వు అనుకోలేదు అందుకే తిట్టేశాను, ఏమీ అనుకోకు బావా అని నువ్వు నాతో చెప్పాలి కదా, అలా చేయకుండా కామ్గా బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోతుంటే నేనెలా ఊహించుకోవాలి, ఏమని అర్థం చేసుకోవాలి అని అంటాడు రిషి. హోరు దేవుడోయ్, ఇలా తగులుకున్నాడేంట్రా దేవుడా అని అనుకుంటూ వసు మనసులోనే సారీ బావా నేను అంతా ఆలోచించలేదు, క్లాస్కి లేట్ అవుతుందనే టెన్షన్లో బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోతున్నాను అంతే బావా, అంతేకాని నీకు సారీ చెప్పకూడదని కాదు బావా, సారీ బావా అని అంటూ ఉంటుంది వసు. It's okay, sorry చెప్పావు కాబట్టి. ఏంటి నైట్ నాతో మాట్లాడాలని రూమ్కి వచ్చావంట, మను చెప్పాడు. మరి మాట్లాడకుండానే వెళ్ళిపోయావేంటి అని అంటాడు రిషి. శాడిస్ట్ గాడు నా చేతే సారీ భలే చెప్పించుకున్నాడు, ఏంటో నా టైం అస్సలు బాలేదు అని అనుకుంటూ ఉంటుంది వసు మనసులోనే. ఏంటి ఆలోచిస్తున్నావు సమాధానం చెప్పకుండా అని అంటాడు రిషి. ఆ అవును బావా, నీతో మాట్లాడాలనే వచ్చాను, కానీ నువ్వు ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నావు, చాలా బిజీగా ఉన్నాడు, ఇప్పుడప్పుడే ఆ ఫోన్ అవ్వదు, రేపు మాట్లాడదుగానిలే అని మను పంపించేశాడు బావా అని అంటుంది వసు. సరే ఇప్పుడు చెప్పు ఏం మాట్లాడాలనుకున్నావు అని అంటాడు రిషి. అది చాలా పెద్ద స్టోరీ బావా, నాకు క్లాస్కి లేట్ అవుతుంది, నా ఫ్రెండ్ వెయిట్ చేస్తూ ఉంటుంది, నేను సాయంత్రం వచ్చాక డీటెయిల్డ్గా తీరిగ్గా చెప్తాను, సరేనా బావా అని అంటూ ఉంటుంది వసు. సరే క్లాస్కి లేట్ అవుతుంది అంటున్నావు కదా వెళ్ళు అని అంటాడు రిషి. Thanks బావా అని చెప్పి బ్యాగ్ తీసుకుని టెన్షన్ టెన్షన్గా హడావుడిగా గేటు దాటేస్తూ ఉంటుంది వసు. ఈరోజు మీటింగ్ ఉంది కదా, ఎలా తప్పించుకుంటావో నేను చూస్తాను అని అనుకుంటూ ఉంటాడు వెళ్ళిపోతున్న వసుని చూస్తూ రిషి. వసు గేట్ దాటిన వెంటనే అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకుంటూ, అమ్మో ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి చేశాడు, ఎలాగోలా బయటపడ్డాను, కానీ ఇప్పుడు ఈ ప్రాబ్లంని ఎలా ఎదుర్కోవాలి, ఈరోజు మీటింగ్ని ఎలా తప్పించుకోవాలి, తప్పించుకుంటే మళ్ళీ ఏదో ఒక రోజు మళ్ళీ ఫోన్ చేసి కలుద్దామంటాడు, కానీ ఏం చేయాలి అని ఆలోచిస్తూ కాలేజ్కి వెళ్తూ ఉంటుంది వసు. అలా నడుచుకుంటూ వెళ్ళి ఏంజెల్ని కలుసుకుంటుంది. ఏంజెల్ వసు కోసం అప్పటికే వెయిట్ చేస్తూ ఉంటుంది. ఏంటి వసు ఇంత లేట్ చేసావు అని అంటుంది ఏంజెల్. హ, అదంతా పెద్ద స్టోరీ, తర్వాత చెప్తాను కానీ పద వెళ్దాం అని ఇద్దరు కలిసి వెళ్తూ ఉంటారు.
I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching.